హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్, కరెంట్ ఫీలింగ్స్ అండి, ఎలా ఉన్నాయో ఈరోజు చూద్దాం. ఇవాళ మండే కదా. మీ partners current feelings, correct feelings అనమాట. Correct feelings, okay. Correct feelings ఎలా ఉన్నాయి మీ పార్ట్నర్స్వి ఈరోజు? ఇవి ఒక ఈ వారానికి రావచ్చు, లేకపోతే ఒక ఫైవ్ ఫైవ్ డేస్కి రావచ్చు, లేకపోతే త్రీ డేస్కి రావచ్చు. ఎలా వస్తుందో చెప్పలేము. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. అండ్ నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే నేమ్స్, లేకపోతే మీ పర్సన్ నేమ్స్ లేకపోతే మీ పర్సన్ని ఒకసారి త్రీ టైమ్ త్రీ టైమ్స్ తలుచుకోండి. మీ పార్ట్నర్స్ నేమ్స్ కానీ లేకపోతే మీ పార్ట్నర్స్ మీ పార్ట్నర్స్ని తలుచుకోండి అనమాట కార్డ్స్ నేను కలిపేటప్పుడు. అండ్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ కోసం నేను డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇచ్చాను, వీడియో టైటిల్ కింద కూడా నెంబర్ ఇచ్చాను. వాట్సాప్ మెసేజ్ పెట్టండి నాకు. నేను పర్సనల్ రీడింగ్స్ కోసం చేయండి, నెంబర్కి వాట్సాప్ చేయండి. అంటే యూట్యూబ్లో వచ్చినంత యూట్యూబ్లో పర్సన్స్ ఫీలింగ్స్ వచ్చిన వచ్చినట్టుగా రీడింగ్స్లో రీడింగ్స్లో రావండి, పర్సనల్ రీడింగ్స్లో రావండి. అందరూ వీడియోస్ అనేవి చూస్తారు కదా యూట్యూబ్లో, వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ అనేవి వాళ్ళ ఫీలింగ్స్ అనేవి కనెక్ట్ అవుతాయి యూట్యూబ్లో అయితే. మీరు పర్సనల్ రీడింగ్స్ మీ పర్సన్ కోసం సపరేట్గా తీసుకుంటే మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ వరకు సపరేట్గా చెప్పగలుగుతాం అన్నమాట. అలా అనమాట. రీడింగ్స్కి మనీ చెల్లించాల్సి ఉంటుందండి, ఫ్రీ రీడింగ్స్ కాదు, మనీ పే చేయాలి. వీడియో స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం. మీరు కార్డ్స్ మీరు కార్డ్స్ని కార్డ్స్ కలిపినంతసేపు మీరు మీ పర్సన్ నేమ్స్ని తలుచుకోండి. ఒక నిమిషం, కార్డ్స్ కింద మర్చిపోయాను, మళ్ళీ కలుపుతాను. కార్డ్స్ కనిపిస్తున్నాయి. ఓకే, మీకు ఎంతవరకు రెజినేట్ అయిందో కూడా మెసేజ్ కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. వీడియో ఎంతవరకు రెజినేట్ అయింది, నేను చెప్పింది కరెక్టా కాదా అని కామెంట్ ద్వారా నాకు హెల్ప్ అండి. You are my sunshine. Okay, two cards వచ్చినాయి. ఓకే, తీసుకోండి.
వీడియో ఎవరైతే ఈ వీడియోస్కి ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో క్లియర్గా క్లారిటీగా చూపించండి అమ్మ దుర్గమ్మ తల్లి. క్లారిఫికేషన్ కార్డ్స్ క్లియర్గా క్లారిటీగా చూపించండి. వీడియోస్కి ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. వీడియోకి ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. కొంచెం పెడతాను, కనిపించాలి కదా కార్డ్స్. ఈ కార్డు నిన్న కూడా వచ్చినట్టుంది. ఓకే, చూద్దాం ఎలా ఉంది. అయితే అండి, మీ పర్సన్తో మీరు మీ పర్సన్తో మీరు మాట్లాడటం కానీ, కాల్స్ కానీ, మెసేజ్ కానీ చేయట్లేదని చెప్తున్నారండి వాళ్ళు, మీ పర్సన్స్. అండ్ మీరు మాట్లాడకపోతే వాళ్ళకి మైండ్ అంతా డిస్టర్బ్గా ఉందంట. అంటే మీరు పట్టించుకోకపోతే మైండ్ అంతా డిస్టర్బ్గా ఉండటం, హెడేక్ రావటం, లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి ఎక్కువగా అయిపోతున్నాయి, చాలా బాధపడుతున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు అనమాట మీరు మాట్లాడకపోతే వాళ్ళతోటి. మీరు ఇంతకుముందు లాగా పట్టించుకోకపోవడం మూలన వాళ్ళకి చాలా బాధ అనేది అనిపిస్తుంది అనమాట. You are my sunshine అంటే మీరు వాళ్ళకి గతంలో చాలా ప్రేమను అనేది ఇచ్చారు కదా, అప్పుడు మిమ్మల్ని మీరు మిమ్మల్ని వాళ్ళు గుర్తించలేదనమాట. మీరు వాళ్ళ సూర్యరశ్మి లాంటి, అంటే ఒక వెలుగులాగా మీరు వాళ్ళకి ఒక వెలుగులాగా ఉన్నారంట ఫస్ట్లో, కానీ ఇప్పుడు అలా లేదు. రిలేషన్షిప్ అనేది ఇప్పుడు అలా లేదు. మీరు ఉన్నప్పుడు సంతోషంగా ఉన్నారు, మీతో హ్యాపీగా ఉన్నారు అని చెప్తున్నారు అనమాట. అండ్ ఇప్పుడు ఏంటంటే మీరు ప్రశ్నిస్తున్నారు, ఒకవేళ మీ దగ్గరికి వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉంటే, లేకపోతే కొంతమందికి బ్లాక్ చేయకపోయే పోయినట్టయితే కాల్స్లో కానీ మెసేజ్లో కానీ ఇలా చే ఎందుకు చేసావు, ఎందుకు ఇలా నా లైఫ్లోకి వచ్చావు, నీ అంతటికి నువ్వే నన్ను ఇలా చేసావు, నన్ను ఇంత బాధ పెట్టావు, మళ్ళీ నువ్వు నాకు అక్కర్లేదు, నీకు రావవసరం లేదు అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. కొంతమంది ఏంటంటే ప్రశ్నిస్తారు ప్రశ్నిస్తారేమో, ఎందుకంటే గతంలో ఎండ్ చేసేసాను కదా రిలేషన్షిప్ని, వదిలేసి వెళ్ళిపోయాను కదా. థర్డ్ పర్సన్ని కానివ్వండి, ఫ్యామిలీస్ని కానివ్వండి, మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. వాళ్ళని చూసుకొని నేను రిలేషన్షిప్ని ఎండ్ చేసేసాను కదా, ఇప్పుడు నేను మీకు ఎదురుపడినా మీ దగ్గరికి నేను వచ్చినా కానీ ప్రశ్నిస్తారేమో మీరు అని భయపడుతున్నారనమాట. అండ్ మీరు చాలా చాలా అంటే చాలా మొండిగా చాలా ఇగ్నోర్ చేసేస్తున్నారనమాట మిమ్మల్ని. మీరు ఆ పర్సన్ని, మీ పర్సన్ అనేది మీరు చాలా ఇగ్నోర్ చేసేస్తున్నారని చెప్తున్నారు. మీతో సంతోషంగా ఉండాలి, మీతో మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలి, మళ్ళీ మీతో సంతోషంగా ఉండాలి. ఇంతకుముందు మన మీరు ఉన్నప్పుడు తన లైఫ్ ఎలా ఉందో మళ్ళీ అలాంటి లైఫ్ మళ్ళీ నాకు కావాలి అని మీ పర్సన్కి అనిపిస్తుంది అనమాట ఇప్పుడు. అండ్ మీకు గతంలో న్యాయం చేయలేదు, నేను మీ పట్ల చాలా అన్యాయంగా ప్రవర్తించాను, మీ పట్ల మీరు ఏదైతే ఇచ్చారో ఈక్వల్గా అది నేను ఇవ్వలేకపోయాను, ఇవ్వలేదు కూడా. అండ్ మిమ్మల్ని పట్టించుకోలేదనమాట. మీరు ఎంత ఏడ్చినా ఎంత బాధపడినా నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు, నా లైఫ్లోకి నేను రమ్మని నిన్ను అడగలేదు కదా, నా లైఫ్లోకి వచ్చి నా లైఫ్ని ఇంత అన్యాయం చేశావు అని మీరు ఎంత అడిగినా సరే సైలెంట్ ట్రీట్మెంట్ లేదా అబద్ధాలు చెప్పడం, ఆ పూటకి గడిచిపోతుంది కదా, మళ్ళీ మీరు అడగరు కదా, అలా అనమాట. న్యాయం నేను మీకు న్యాయం చేయలేదు గతంలో, ఇప్పుడు మీరు చేస్తున్నది కరెక్టే. నేను గతంలో మీకు న్యాయం చేయలేదు కాబట్టి ఇప్పుడు మీరు నాకు చేస్తున్నది కరెక్టే. మీతో మాట్లాడాలనిపిస్తుంది, మీతో ఏమన్నా షేర్ చేసుకోవాలనిపిస్తుంది. మీరు ఎక్కువగా ఆలోచన అనేది ఎక్కువగా ఆలోచన పెట్టేసుకుని తనని దూరం చేసి తన తనని మీరు పట్టించుకోవట్లేదు అని అనుకుంటున్నారు వాళ్ళు. మీకు ఎంత బాధ ఉంటుందో వాళ్ళకి తెలియ తెలుస్తుంది. మీరు ఎంత బాధపడుతున్నారో, మీరు గతంలో ఎంత బాధపడ్డారో వాళ్ళకి తెలుసు. తెలిసే ఇదంతా చేశారనమాట. అయితే అయిపోయింది, వదిలేసాను, ఎండ్ అయిపోయింది, సర్లే అని వదిలేసుకున్న మళ్ళీ పర్సన్ మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ వచ్చినప్పుడు మీ బాధ ఏంటనేది వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మీరు ఇగ్నోర్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ బాధ అనేది మీ మీ మా మీ బాధ అనేది వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అదే అంటారు కదా, tit for sorry tit for tat ఏదో అంటారు కదా ఇంగ్లీష్లో, నాకు అంత పెద్దగా తెలియదు, <laughs> మీరు ఎలా అనుకుంటే అలా తీసుకోండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, సపరేట్ సపరేట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, ఒకే ఇంట్లో మ్యారేజ్ అయ్యి ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఒకళ్ళు మ్యారీడ్ ఒకళ్ళు అన్మ్యారీడ్ చూడొచ్చు. ఇది బాయ్స్కి గర్ల్స్కి మీ పర్సన్ బట్టి తీసుకోండి. Families, sisters and mother and sisters, mother కానీ సిస్టర్ అండ్ బ్రదర్స్ కానీ అలాంటి ఫ్యామిలీలో ఎలా ఉంటే అలా తీసుకోండి. ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీరు చాలా మొండిగా ఉంటున్నారు. నేను గతంలో మీరు మీరు ఇచ్చినంత ఈక్వల్ గివ్ అండ్ టేక్ నేను ఇవ్వలేకపోయాను గతంలో గతంలో ఇప్పుడు నేను మిమ్మల్ని కావాలనుకుంటున్నాను, కానీ మీరు నన్ను ఇగ్నోర్ చేసేస్తున్నారు. ఒకవేళ మీ దగ్గరికి రావాలంటే మీరు నన్ను ప్రశ్నిస్తారేమో, నేను చాలా తప్పులు చేశాను మీ విషయంలో, చాలా నేరం, చాలా ఘోరంగా అవమానించాను మిమ్మల్ని, చాలా ఘోరంగా అవమానించారు వాళ్ళు మిమ్మల్ని. అందుకని సగం చాలా వరకు బాధపడుతున్నారు అనమాట. ఇప్పుడు మీరు మీరు వాళ్ళు వస్తే అడిగేయాలనిపిస్తుంది అనమాట మొహం మీద మీకు వాళ్ళని, నన్ను ఇలా చేసావు, నన్ను ఇలా మోసం చేసావు, నా దగ్గరికి రావద్దు, నాకు ఇష్టం లేదు, ఇక మోసం ఏదైతే ఇదే మోసం చేసేసావు, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇక వదిలేసే, నా లైఫ్లో నేను ఉంటాను, నీ లైఫ్లో నువ్వు ఉండు అనే సిచ్యువేషన్లో కొంతమంది కనిపిస్తున్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తే మళ్ళీ గతంలో ఉన్నట్టే మళ్ళీ చేస్తారేమోనని కొంతమంది ఆలోచిస్తున్నారు అనమాట. కొంతమంది ఏంటంటే వాళ్ళు వస్తే వాళ్ళని నమ్మొచ్చా నమ్మకూడదా, సైన్స్ అనేది కనిపిస్తున్నాయి అన్నమాట కొంతమందికి. వాళ్ళు ఏంటంటే అప్పుడు ఏమనుకుంటున్నారంటే వీళ్ళని నమ్మొచ్చా నమ్మకూడదా అనే ఫీలింగ్లో కొంతమంది ఉంటున్నారనమాట. మీరు మాట్లాడకపోయేసరికి వాళ్ళకి ఇంకా మీ మాటలు వినాలి, మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని ఇంకా ఎక్కువగా చూడాలి, మిమ్మల్ని చూస్తే వాళ్ళు హ్యాపీ అయిపోతారు అనమాట మనసులో. అంటే లోపల నుంచి సంతోషం అనేది మిమ్మల్ని వాట్సాప్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానీ, మరి లేకపోతే ఫేస్బుక్ ఉంటే ఫేస్బుక్లో కానీ, ఇలాంటి వాటిల్లో వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఈ రిలేషన్షిప్ ఇంతకు ముందులా లేదు కదా, మీరు మీరు కూడా ఇంకా బాధపడుతున్నారా లేదా మీరు కోపంగా ఉన్నారా, ఒకవేళ మీ దగ్గరికి వచ్చి రిలేషన్షిప్ గురించి మళ్ళీ నాకు మళ్ళీ బ్రేకప్ అయి అయిపోయింది అయిపోయింది మళ్ళీ రీయూనియన్ చేద్దామని చెప్దామంటే మళ్ళీ మీరు కోపడతారేమో నన్ను ఇంత బాధ పెట్టావని మళ్ళీ ప్రశ్నిస్తారేమో అని ఆలోచనలో చేస్తున్నారు కదా. మీ సిచ్యువేషన్ బట్టి మీరు ఎలా తీసుకోండి. థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ గురించి ఆలోచించి ముందడుగు వేయట్లేదు కొంతమందికి. కొంతమందికి ఏంటంటే థర్డ్ పర్సన్ లేకపోతే వాళ్ళు ఒక ఛాన్స్ అయితే తీసుకోవచ్చండి. నిదానంగా ఉన్నారు, చాలా నత్తనడక అని ఏదో అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో కొంతమంది ఉన్నారండి. చాలా నత్తనడకలో ఉన్నారు కొంతమంది. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ని మళ్ళీ రీపో రీబోత్ చేద్దామా అని ఆలోచనలో కొంత కొంతమంది ఉన్నారు. ఎందుకంటే తనను తను స్టాప్ చేసుకుంటున్నారు. చెప్పాను కదా, ఫ్యామిలీ కానీ థర్డ్ పర్సన్ కానీ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఇది ఎలాంటి రిలేషన్షిప్ గురించి అయినా తీసుకోమని చెప్పాను కదా, అలా తీసుకోండి. మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఎలా రెజినేట్ అయితే అలా తీసుకోండి. మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్యన ఏమన్నా ఇంకా గొడవ గొడవలు ఉంటే వాటి గురించి కూడా ఇంకా చాలా గొడవలు అయ్యాయి, చాలా చాలా బాధ పెట్టాను, మీరు తట్టుకోలేనంత బాధ పెట్టాను మిమ్మల్ని. ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకుని మీ దగ్గరికి రావాలి? ఈ రిలేషన్షిప్ మళ్ళీ సక్సెస్ చేద్దామని ఎలా చెప్పాలి? మీరు లేకపోతేనేమో ఉండలేకపోతున్నారు. మీ ఫీలింగ్స్ అనేవి వాళ్ళని వెంటాడుతున్నాయి అన్నమాట. మీ మీరు గతంలో వాళ్ళకి ఇచ్చిన ఈక్వల్ గివ్ అండ్ టేక్ కానివ్వండి, లవ్ కానివ్వండి, ప్రేమ కాని లవ్ కానివ్వండి, లేకపోతే ఫీలింగ్స్ కానివ్వండి, ఒక అమ్మతనం లాంటి మగవాళ్ళు అయితే వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. మగవాళ్ళు కూడా కొంతమంది ఉంటారని పోయినసారి చెప్పాను కదా, అలాంటి ఫీలింగ్స్ ఉంటే అలా తీసుకోండి. ఉంటారు కదా కొంతమంది డెడికేటెడ్గా డెడికేటెడ్ పర్సన్ లాగా ఉంటారు కదా, అలాంటి పర్సన్స్ మళ్ళీ దొరకట్లేదు నా లైఫ్లో, మీరు తప్ప ఇంకెవరు లేరు. మీరు మళ్ళీ మా నా లైఫ్లోకి రావాలి. ఏదో ఒక రోజు సంథింగ్ సంథింగ్ పాజిటివ్ టుడే, ఏదో ఒక రోజు నాకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి. మీరు మళ్ళీ నా లైఫ్లోకి వస్తే మళ్ళీ మంచి రోజులు వస్తాయి నాకు. టైం కోసం ఎదురు చూస్తున్నారనమాట. ఆ టైం వచ్చినప్పుడు పాజిటివ్గా అనేది అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీ మళ్ళీ వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యి వస్తే బాగుండు, ఇదంతా జరిగితే బాగుండు, మళ్ళీ నా లైఫ్లోకి మళ్ళీ పాజిటివ్ తనం రావాలి, మళ్ళీ మీరు నా లైఫ్లోకి మళ్ళీ మీరు వచ్చేసేయాలి. రిలేషన్షిప్ అనేది గతంలో గతంలో ఎలా ఉందో అలాగ ఉండాలి రిలేషన్షిప్ అనేది అని చెప్తున్నారనమాట. ఇంకో ఇక్కడ కార్డ్స్ చూద్దాం. ఆల్వేస్ బీ కైండ్, మీరు ఇంతకు ముందులాగా ఉండండి, మీరు ఇప్పుడు ఉన్నట్టు కాకుండా మీరు ఇంతకు ముందులాగా ఉండమని చెప్తున్నారనమాట. ఇంకో కార్డు You your you are always enough. చెప్పాను కదా, మీరు ఇంతకు ముందులాగా ఉండండి. ఇప్పుడు మీరు ఎలా అయితే మొండిగా ఉంటున్నారో అది వాళ్ళకి నచ్చట్లేదు. వాళ్ళు చెప్పినట్టు ఆడాలన్నమాట. మీరు మీరేం బొమ్మలు కాదు కదా వాళ్ళు చెప్పినట్టు ఒకసారి లైఫ్ని ఒకసారి మోసం చేసి వెళ్ళిపోయే వాళ్ళంతటిగా వాళ్ళే వస్తారు, వాళ్ళంతటిగా వాళ్ళే వెళ్ళిపోవాలి, వాళ్ళంతటికి వాళ్ళే మళ్ళీ మీరే కావాలని మళ్ళీ రావాలి, వాళ్ళంతటికి వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోవాలి, నువ్వు నాకు అవసరం లేదని వెళ్ళిపోవాలి. మీరేం ఆట బొమ్మలు కాదు కదా, మీరు మనుషులే కదా, మీరు మీకు ఫీలింగ్స్ అన్ని ఎమోషన్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇక్కడ వాళ్ళ స్వార్థం తప్పితే నాకు ఇక్కడ ఏం కనిపించట్లేదు. ఎందుకంటే గతంలో మీరు ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉందంట, ఇప్పుడైతే హ్యాపీగా లేదంట. అంటే మీరేమన్నా బొమ్మల కొనుక్కొచ్చుకొని దగ్గర పెట్టుకోవడానికి? మీరంటే మీరు మనుషులు కాదు, మీకంటే ఎమోషన్స్ ఉండవు, మీకంటూ ఫ్యా ఫ్యామిలీస్ కానివ్వండి, లేకపోతే మీకంటూ ఏమీ ఉండవు. వాళ్ళకి మాత్రమే ఫ్యామిలీస్, వాళ్ళే మనుషులు, వాళ్ళకే ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకే ఎమోషన్స్ ఉంటాయి అన్నమాట. ఈ పర్సన్స్ని ఇలా అంటున్నానని ఏం అనుకోవద్దండి, నేను చెప్పాల్సింది నేను చెప్తున్నాను. అది మీ తప్పుగా మాట్లాడుంటే సారీ. మీరు మనుషులు కాదా? మీరు మనుషులే కదా. మీకు దాన్ని ఏమంటారు, సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ మీకు కూడా ఉంటుంది కదా. మీరు మనుషులే కదా, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా. ఇలా చేయటం తప్పే కదా. వాళ్ళ స్వార్థం తప్పితే ఇక్కడ ఏం కనిపించట్లేదు. మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి మీరు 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 అనేది వస్తే వాళ్ళ లైఫ్ అనేది మళ్ళీ సంతోషంగా ఉంటుందంట. అంటే ఇక్కడ మీ గురించి ఏం ఆలోచించట్లేదు, మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్తే సంతోషంగా ఉంటారంట. నా కోసం ఇంత చేసింది, నా కోసం ఇంత బాధపడ్ చెప్తున్నాను జనరల్ ఏదైనా కానీ, మా నా కోసం ఇంత బాధపడ్డారు, నా కోసం ఇంత చేశారు, నన్ను అమ్మలా చూసుకున్నారు, నేను వాళ్ళ కోసం ఏదైనా చెయ్యాలి. ఇప్పుడైనా సరే నా లైఫ్ నేను చూసుకోవటం కాకుండా వాళ్ళ గురించి ఆలోచించాలి, వాళ్ళ లైఫ్ గురించి ఆలోచించాలి. ఇప్పటికైనా నా తప్పు నేను తెలుసు తెలుసుకొని వాళ్ళ లైఫ్ గురించి కూడా ఆలోచించాలి. ఇద్దరు లైఫ్ గురించి నేను ఆలోచించాలి. నా లైఫ్ నేను నేను చూసుకోకుండా వాళ్ళ లైఫ్ చూడాలి, నా లైఫ్ నేను చూసుకోవాలి అనే ఫీలింగ్ మాత్రం నాకు ఇక్కడ కనిపించట్లేదండి. నేను అలా చెప్తున్నాను. కానీ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే ఒకవేళ రిలేషన్షిప్ మళ్ళీ రీయూనియన్ అయితే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ లాంటిది కోరుకుంటున్నారు వీళ్ళైతే. ఏంటంటే ప్రాబ్లమ్స్, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు వాళ్ళకి చెప్పుకోవటం, వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం వస్తే మీకు చెప్పుకోవటం, మీకు ఏమన్నా ప్రాబ్లం వస్తే వాళ్ళకి చెప్పుకోవాలి అన్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ.
ఓకేనా అండి? నేను ఇంకా మీరు వా వాళ్ళు మీరు వాళ్ళతో ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు అన్న ఫీలింగ్ ఇక్కడ బాగా కనిపిస్తుంది అనమాట. నేను చెప్పాను కదా, వాళ్ళ స్వార్థం మాత్రమే కనిపిస్తుంది ఇక్కడ. నేను కరెక్టే, నేను న్యాయం చేయలేదు మీకు, ఇప్పటికీ న్యాయం చేయట్లేదు. ఎందుకంటే మీరు కూడా మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు. మీరు ఎంత బాధపడుతున్నారో వాళ్ళకి తెలియట్లేదు. ఇంకా మీరు మనసులో ఎంత బాధపడుతున్నారో తెలుస్తుంది, కొద్దిగా గొప్ప తెలుస్తుంది. కొంతమందికి అసలు పూర్తిగా no contact and less contact వాళ్ళకి కొంతమందికి చాలా తక్కువ వరకు తెలుస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ వాళ్ళ ద్వారా కొంతమంది తెలుసుకుంటున్నారు. మీకు అంటే మీ వైపున వాళ్ళ వైపున ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉంటే అలా తెలుసుకుంటున్నారు. కొంతమంది అది కూడా లేదు, మీరు ఎలా ఉన్నారో కూడా వాళ్ళకి తెలియదు. మీరు బాధపడుతున్నారు ఏమోనన్న ఆలోచన మాత్రం ఉంది అంతే, జస్ట్ అలా ఇలా ఉందండి. Thank you అండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయిందో ఈ వీడియో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. పర్సనల్ రీడింగ్స్ కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇచ్చాను, వీడియో టైటిల్ కింద కూడా నెంబర్ ఇచ్చాను, వాట్సాప్ నెంబర్. పర్సనల్ రీడింగ్స్ అనేది డబ్బులు చెల్లించాలండి. అండ్ ఇది ఇప్పుడు ఇక్కడ ఇలా వచ్చింది యూట్యూబ్ ఛానల్ కాబట్టి అందరికీ చెప్పాను కదా ఫస్ట్లో. పర్సనల్ రీడింగ్స్లో వేరేలా వస్తుంది, అంటే సపరేట్ సపరేట్గా తీసుకుంటాం కదా. ఇక్కడైతే అందరూ చూస్తారు కదా, అందరి ఎనర్జీస్ అనేవి తీసుకుంటాం కాబట్టి వేరేలా వస్తుంది. కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. పర్సనల్ రీడింగ్స్ అనేవి మనీ చెల్లించాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూస్తున్నారు కానీ వీడియోస్కి లైక్ చేయట్లేదండి. మీరు లైక్స్ అనేవి చేస్తే నాకు ఎనర్జీస్ అనేవి నేను చేయగలుగుతాను, ఎనర్జీస్ని బట్టి చేయగలుగుతాను. లైక్ చేయండి. Thank you అండి.